హలో చెప్పరా పవన్ రా పార్టీ ఉందిరా కొడుకు పుట్టండి నాకు ఖచ్చితంగా అవునా సరే అయితే వస్తాలా ఖచ్చితంగా వస్తాలరా సరే ది నెక్స్ట్ డే ఏ లోపలికి రారా ఇంకేం సంగతి కొడుకు పుట్టాడు పార్టీ ఏంటి మరి లోపలందుకు వెళ్దాం సరే ప్రసాన్ గిఫ్ట్ తీసుకో కోసమే తెచ్చా అదేంట్రా అదేంటైతే తెచ్చావు అరే నువ్వు పుట్టాస్లో లో పోయిన వేసుకోని చూడలేకపోయినారా అందుకే ఇప్పుడు కొడుకు పుట్టాడు కొత్త డైరైనా వేసుకోరా ఇంతకీ కొడుకాడ్రా లోపల నాడు పదా చూపిస్తా

వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి